హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ ఆర్ఎస్ రెడ్డి సార్. ఈ వీడియోలో గ్రూప్ వన్ నోటిఫికేషన్కి సంబంధించి కొత్త నోటిఫికేషన్లో సిలబస్లో ఏమైనా మార్పులు వస్తాయా, ఆ మార్పులు రావడం అనే మాట విన్నించి మాకు ఎలా ప్రిపరేషన్ ప్రారంభించాలి, ఏ విధంగా చదవాలి, ఏ సబ్జెక్టులు చదవాలి తెలియక మేము చదవలేకపోతున్నామని చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. అదేవిధంగా గ్రూప్ వన్ కోసం మన రాష్ట్ర చరిత్రలోనే అతి తక్కువ ఫీజుకు మనం మంత్లీ టూ థౌజండ్ ఇన్స్టాల్మెంట్తో గ్రామీణ పేదరిక విద్యార్థుల దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క కోర్సును మనం ప్రారంభించాం. ఇరవై నాలుగు వేలని కోర్సు పెట్టాం. అయితే ఈరోజు చాలామంది విద్యార్థుల కోరిక మేరకు ట్వెల్వ్ థౌజండ్కే ఈ ఆఫర్ మనం ఇస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, గ్రూప్ వన్ అనగానే లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు. అయితే చాలామంది డౌట్ ఏంటంటే, సార్ మీరు అతి తక్కువ ఫీజు తీసుకుంటున్నారు కదా, మరి మాకు న్యాయం చేయగలరా అని. మీరు ఒక్కసారి కొంచెం ముందుకు వెళ్ళి గ్రూప్ టూ నోటిఫికేషన్ మీరు చూసుంటే ఒక సైన్స్ అండ్ టెక్నాలజీకి ఐదు వేల నుంచి ఆరు వేలు, ఒక ఎకానమీకి ఐదు వేల నుంచి ఆరు వేలు ఇలా తీసుకున్నారు. మనం నాలుగు సబ్జెక్టులకి కూడా మూడు వేల ఐదు వందలు మాత్రమే తీసుకొని మూడు సార్లు రివిజన్ చేసి ఎగ్జామ్ ముందు వరకు కూడా ఏడు మంది రాష్ట్ర స్థాయిలో వెల్ నోన్ అండ్ అదేవిధంగా సక్సెస్ అయిన అసిస్టెంట్ ప్రొఫెసర్స్ గ్రూప్ వన్ అదేవిధంగా గ్రూప్ టూ కేడర్లో ఉన్న విజేతలతో మనం చెప్పించాం. మనము ఒకటే లాభాన్ని తగ్గించుకుంటున్నాం, ముందుకు వెళ్తున్నాం, ఎక్కువ మంది విద్యార్థులకు మనం సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నాం. సో అందువలన ఈ యొక్క ఆఫర్ని వినియోగించుకోండి. అయితే ఏదైతే మార్పులు ఉన్నాయో ఆ మార్పులకు అనుగుణంగానే నేను ప్రణాళిక వేశాను. ఈరోజు ఒకవేళ గ్రూప్ వన్ యొక్క సిలబస్ ఏదైనా కానీ ప్యాటర్న్ ఏదైనా కానీ మార్పులు వచ్చాయనుకోండి, ఆ మార్పులకు వచ్చిన దానిలో ఫిఫ్టీ పర్సెంటేజ్, పాత సిలబస్ ఓరియంటేషన్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఏదైతే మార్జిన్లో సబ్సెట్గా ఉందో ఆ సిలబస్ని మనం స్టార్ట్ చేసాం. సో అదంతా కూడా మీకు నేను క్లాస్లో వివరిస్తాను. అయితే మార్పులు వచ్చినప్పటికీ కూడా మనం ప్రిపరేషన్ ప్రారంభించవచ్చు. లేదు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సిలబస్లో మార్పులు లేదా ప్యాటర్న్లో మార్పులు అవన్నీ చూసుకుని మనం ముందుకు వెళ్దాం అనుకుంటే ఈ రోజుకి ఉన్న పోటీలో మీరు వెనకబడిపోతారు. అప్పటి నుంచి అప్పటికి మరలా ప్రిపరేషన్ చేయలేరు. ఎందుకంటే ఎగ్జామ్ కూడా పెద్ద ఎక్కువ సమయం ఇప్పుడు ఇవ్వడం లేదు, చాలా తక్కువ సమయంలోనే మనకి నోటిఫికేషన్ని ఆటోమేటిక్గా కంప్లీట్ చేస్తున్నారు. చూసాం డిఎస్సి ఎగ్జామినేషన్ కూడా ఎలా జరిగిందో. అయితే ఈ యొక్క వీడియోలో నేను చెప్పేది ఏంటంటే పాత సిలబస్ ఒకసారి చూద్దామండి. గ్రూప్ వన్కి సంబంధించిన పాత సిలబస్ ఒకటి గుర్తుంచుకోండి సార్, సిలబస్లో ఏమీ మార్పులు ఉండవు. ప్యాటర్న్లు మారిస్తే మారచ్చు, వెయిటేజీలు మారిస్తే మార్చొచ్చు. ఎందుకు సార్ సిలబస్లు ఏమీ మార్పులు ఉండవంటే, ఏ సిలబస్ ఇస్తారు సార్ మనకి? మనకు కొత్త కొత్తగా ఏదైనా ఇతర గ్రహాల నుంచి తీసుకొచ్చిన సిలబస్లు పెట్టడానికి లేదు కదా. ఏదైనా అదే economical development India and A P, ఏదైనా ఇండియన్ కాన్స్టిట్యూషన్, అలాగే ఏపీ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ, మరి అదేవిధంగా జాగ్రఫీకి సంబంధించి ఇండియా అండ్ ఏపీ, అలాగే మెంటల్ ఎబిలిటీ, అలాగే జనరల్ సైన్స్, అలాగే science and technology updates. So ఎప్పుడైనా సరే సిలబస్లో ఉండే ఇవే అంశాలు ఉంటాయి.
మరలా మనం సిలబస్లో ఏమో మార్పులు వచ్చేస్తాయేమో పెట్టారు, సొసైటీ అనేది ఒకటి పెట్టారు అంతకుముందు గ్రూప్ టూకు పెడితే ఇప్పుడు సొసైటీ పెట్టొచ్చు. సో చేంజ్లో లేని దాన్ని మనం పక్కన పెడదాం, సొసైటీ ఇండియన్ సొసైటీ పెట్టే అవకాశం ఉంది అంతే కదా. కరెంట్ అఫైర్ ఎప్పుడు ఉండే సిలబస్సే. మరి ఈ రీసెంట్లీగా వచ్చిన డ్రాఫ్ట్ సిలబస్లో ఇంటర్నల్ సెక్యూరిటీ కానివ్వండి, ఇంటర్నేషనల్ రిలేషన్స్ కానివ్వండి, వీటిని తీసుకొచ్చి పెడతామన్నారు. పెట్టినామండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాటిని కవర్ చేయొచ్చు. ఇప్పుడు ఏవైతే మార్పులు లేవో ఆ సిలబస్ను మనం జాగ్రత్తగా చదువుకోవాలి కదా, లేదంటే చాలా వరకు కూడా కాంపిటీషన్ తట్టుకోలేం. సో అందుకే ఆచరణలోనికి రావడానికి ముందు మనం సంసిద్ధులుగా ఉండాలంటే ఏదైతే స్టాక్ ఓరియంటేషన్లో సబ్జెక్ట్స్ ఉన్నాయో వాటిపైన మంచి పట్టు సంపాదించుకోవాలి. అయితే ముందుగా మనకి ఈ పాత సిలబస్లో మనం చూస్తే చూడండి, హిస్టరీ అండ్ కల్చర్. మరి హిస్టరీ అండ్ కల్చర్లో ancient, medieval, modern with A P relation, ఇదంతా కూడా మనకి ముప్పై మార్కులు వెయిటేజ్తో ఇక్కడ మనకి సిలబస్ ఇచ్చారు పాత పాత దాంట్లో. మరి ఇప్పుడు కూడా ఆ సిలబస్ని మనం చదువుకోవచ్చు, ఎందుకంటే కొత్త దాంట్లో కూడా ఆ సిలబస్ ఉంది కనుక. మరి అదేవిధంగా చూస్తే constitution, polity, social justice and international relations అనేసి అక్కడ ఉంది. ఈ ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఏదైతే ఉందో దీన్ని వేరేగా మనకి ఒక టాపిక్ కింద మనకి గ్రూప్ వన్లో తీసుకొస్తున్నారు. సో ఇది ఒక ముప్పై మార్కులకి మనకి పాత సిలబస్లో ఇవ్వడం జరిగింది. At the same time Indian and Andhra Pradesh economy and plannings అని చెప్పి ముప్పై మార్కులు. ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ చదివేటప్పుడు అండి డేటా ఓరియంటేషన్లో పార్ట్ని మనం బై డైవర్ట్ చేసుకోవాలి. నేను చాలా క్లాసుల్లో మీకు చెప్పే ఉన్నాను. సపోజ్ ఏంటి సార్, ఈరోజు ఎకానమీ చదివేటప్పుడు పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి ఏదైతే ఎకానమీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయో, ప్లానింగ్ కానివ్వండి, నీతి ఆయోగ్ కానివ్వండి, ఎకనామికల్ రిఫార్మ్స్ కానివ్వండి, మరి అదేవిధంగా పాలసీ మేకింగ్లోకి వచ్చేసరికి ఇండియన్ ఎకానమీలో five policies, agriculture policy, industrial policy, మరి అదేవిధంగా ఫిజికల్ పాలసీ, బడ్జెట్ అండ్ ట్యాక్సేషన్కి సంబంధించి, అదేవిధంగా ట్రేడ్ పాలసీ, ఇంటర్నేషనల్ ట్రేడ్, అలాగే monetary policy, banking and stock మార్కెట్కి సంబంధించి ఫైనాన్షియల్ మార్కెట్స్, ఈ ఫైవ్ పాలసీస్ మనం నేర్చుకోవాలి. నేర్చుకునేటప్పుడు స్టాక్ మరి చదవాలి కదండి. నువ్వు ఎప్పుడైతే కరెంట్ ఉందో ఎగ్జామ్ పీరియడ్లోకి ఫిబ్రవరి ఒకటిలో ఏదైతే బడ్జెట్ వచ్చిందో, ఏదైతే సర్వే వచ్చిందో దాని అప్డేట్స్ అనేది ఇక్కడ మనం పెట్టుకోవాలి. అంతేగాని అప్పుడు అప్పుడే చదువుదాం అనుకుంటే మీరు ఈ స్టాక్ పైన పట్టు సంపాదించుకోలేరు. సో ఈ ఫైవ్ పాలసీ మేకింగ్స్ అనేవి ఇండియన్ ఎకానమీ అంతే కదా. ఈ ఫైవ్ పాలసీ మేకింగ్స్ అనేవి చూసుకుంటూ మనము ఈరోజు ఎకానమీలో భాగంగా ఏవైతే మనం ఈరోజు భారతదేశం ఎదుర్కొంటున్న సమస్యలు, పావర్టీ కానివ్వండి, అన్ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, పాపులేషన్ జనాభా డివిడెండ్ కానివ్వండి, వీటన్నిటిని మనం చదువుకుని ముందుకు వెళ్ళాలి. సో ఈ విధంగా ఎకానమీని మనం ముందుగా నోటిఫికేషన్ వచ్చేసరికి మనము స్టాక్ ఓరియంటేషన్లో మనం చదువుకుని వెళ్ళాలి. దానికి ఒక ముప్పై మార్కులు ఇవ్వడం జరిగింది. నాలుగు ముప్పైల నూట అరవై మార్కులతో మనకి మొదటి పేపర్ ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న ఇంకా చేంజెస్ కాకుండా ఓల్డ్ ప్యాటర్న్లో. మరి అదేవిధంగా ఇంకా రెండో పేపరు మనం చూస్తే ఇంకా geography thirty marks, four thirty, నాలుగు ఇంటూ ముప్పై, నాలుగు ఇంటూ ముప్పై నూట ఇరవై మార్కులు అండి. జాగ్రఫీలో వచ్చేసరికి గ్రూప్ వన్లో కొత్తగా మనం నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందంటే వరల్డ్ జాగ్రఫీ. అది కూడా బేసిక్గానే ఇచ్చాడు వరల్డ్ జాగ్రఫీ. సో ఆ యొక్క వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన సినారియో మనం చూసుకుని ఇండియా అండ్ ఏపీ కామన్గా చదువుతాం. సో నాలుగు ముప్పైలు సార్, చాలా ఈజీగా స్కోర్ చేయొచ్చు, మీరు క్వాలిఫైయింగ్ ఇక్కడ అయిపోవచ్చు. చాలా బాగా చదవాలి, చాలా డెప్త్గా చదవాలి, బాగా చదవాలి, ఒక కనెక్టివిటీ చదివితే ఎక్కువ స్కోర్ చేయొచ్చు. మరి పేపర్ టూకి వచ్చేసరికి ఇక్కడ మనకి ఎక్కువ మంది చూడండి, ఇప్పుడు పేపర్ ప్యాటర్న్ మార్చడానికి కారణం కూడా ఈ పేపరే, సెకండ్ పేపర్. ఎందుకంటే ప్రీవియస్లో one twenty one twenty two forty marks ఉండేవి. ఇక్కడ మ్యాథమెటిక్స్ సంబంధించిన ఎక్కువగా సిక్స్టీ మార్క్స్ వరకు కూడా ఎక్కువ ప్రశ్నలు ఇవ్వడం వలన మెయిన్గా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతోనే వన్ ఫిఫ్టీకి ఇంతకు ముందు ఏదైతే పేపర్ ఉందో అలా తీసుకురావాలి అనేది ఒక ఆలోచన. ఇది కూడా ట్వంటీ ఫైవ్ ఇంటూ సిక్స్, ఇరవై ఐదు మార్కులు ఆరు సబ్జెక్టులు, అవి కూడా మెయిన్స్లో లేని సబ్జెక్టులు. అంటే ఒకవేళ ప్రిలిమ్స్లో పెడితే మెయిన్స్లో ఉండవు, లైక్ గ్రూప్ టూ గత గ్రూప్ టూ లాగా అనమాట. అలా మనకి తీసుకొని రావడం జరిగింది. నెక్స్ట్ ఒక డ్రాఫ్ట్ వచ్చింది, దానిలో మార్పులు జరగవచ్చు, దానికి మనం చెప్పలేం. అయితే కంబైన్డ్గా ఉన్నవన్నీ మనం ముందు చదువుకుని వెళ్ళాలి కదా, అంతేగాని ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చినంత వరకు చూస్తూ కూర్చుంటే ఎలా అవుతుంది. అయితే ఇక్కడ మ్యాథ్స్ ఓరియంటేషన్లో ముప్పై మార్కులు ఇచ్చారండి, కానీ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి ఒక ముప్పై మార్కులు పెట్టారు. కానీ పేపర్ సెట్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మ్యాథ్స్ అన్నీ కలిపి యాభై వరకు మ్యాథ్స్ ఇచ్చి ఒక పది బిట్లు అవి ఇస్తున్నారు. అందువలన నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ సెలెక్ట్ కాలేకపోతున్నారు. సో ఇక్కడ ఈ క్రైటీరియాని మనం తగ్గించడానికే ఈ విధమైన కొత్త మార్పు అనేది రానున్నది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీరు చూడండి, సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్ సంబంధించి ఓన్లీ టెక్నాలజీ ఇది ఒక ముప్పై మార్కులు, అలాగే కరెంట్ అఫైర్స్ సంబంధించి ముప్పై మార్కులు, టోటల్గా మనకు వచ్చేసరికి నూట ఇరవై మార్కులతో ఈ పేపర్ ఉందండి, సెకండ్ పేపర్. అయితే కొత్త సిలబస్లో కొత్తగా వస్తున్న డ్రాఫ్ట్ ఏదైతే మొన్న మొన్న గ్రూప్ టూకి గ్రూప్ వన్కి అమలు జరగాల్సింది ఎలక్షన్ వలన అదేవిధంగా అప్పటికప్పటికి మార్పులు చేయలేమని చెప్పి ఓల్డ్ ప్యాటర్న్ ఇచ్చారు. ఈసారి ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ప్యాటర్న్లో నూట యాభై మార్కులకే మనకి ఈ యొక్క గ్రూప్ వన్కి ఒకే పేపర్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. అయితే ఆ నూట యాభై మార్కుల్లో ఏదైతే ప్రిలిమినరీకి ఉందో ఆ ప్రిలిమినరీకి ఈ ప్రిలిమినరీకి ఏదైతే సబ్సెట్గా ఉన్నాయో వాటిని మనం స్టార్ట్ చేసుకుని వెళ్తాము. రెండోది, ఇప్పుడు గవర్నమెంట్ మారింది కనుక ఈ గవర్నమెంట్ చేంజెస్ చేస్తూ ఈ సబ్జెక్ట్స్ని కూడా మాడిఫై చేయొచ్చు. ఏది మాడిఫై చేసినా economy, polity, geography, science and technology, current affairs, mental ability, ఓకేనండి, ఈ ఈ టాపిక్స్ మారవు కదా, వీటిపైన మనం పట్టు సంపాదించుకోవాలి. ప్రిలిమ్స్ ఓరియంటేషన్. మరి మెయిన్స్ ఓరియంటేషన్లోకి వెళ్ళేసరికి మనం చూద్దాం. అయితే ఒక విషయం సార్, గ్రూప్ వన్ సాధించాలంటే first of all prelims subject పైన పూర్తి పట్టు ఉండాలి. ఎందుకు సార్ మీరు చెప్తున్నారు ఇలా? ఏపీ హిస్టరీ పైన లేదా ఇండియన్ హిస్టరీ పైన ఆబ్జెక్టివ్ వెర్షన్లు నువ్వు చదివేటప్పుడు ఆ బిట్స్ చేస్తావు. ఇక్కడ ఇదే టెంపోలో ఇక్కడే మనము క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని కూడా ప్రాక్టీస్ చేస్తాం.
వేరువేరుగా చదవకుండా అంతా ఉమ్మడిగా మనం చదువుకుని వెళ్తాం. ఎప్పుడైతే ప్రిలిమ్స్ అయ్యిందో మెయిన్స్కి వచ్చారో అప్పుడు మరింత ప్రాక్టీస్ అనేది మనం ముందుకు చేస్తాం. సో అక్కడ ఆ విషయం చూసుకోండి. ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ లాగా, మెయిన్స్ మెయిన్స్ లాగా చదువుకుని వెళ్తే నువ్వు ఖచ్చితంగా మెయిన్స్ వచ్చేసరికి ఓవర్లోడ్ పెరుగుతుంది. అందుకే నోటిఫికేషన్ వచ్చే లోపు ఒకటి జనరల్ ఎస్సే, రెండు ఆబ్జెక్టివ్ ఏదైతే డిస్క్రిప్టివ్లో పేపర్స్ ఉన్నాయో ఒక పేపర్, అంటే మొత్తం టూ పేపర్స్. ఆ టూ పేపర్స్ను మనం కవర్ చేయాలి. సో నేనైతే పాలిటీ, గవర్నెన్స్, ఎథిక్స్, అదేవిధంగా ఇండియన్ ఎకానమీ, ఈ టాపిక్స్తో పాటు జనరల్ ఎస్సే, ఈ ఈ యొక్క టాపిక్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ వచ్చే లోపు మీ అందరికీ డిస్క్రిప్టివ్ టైప్లో మీకు క్లాసులు చెప్పిస్తాం. ప్రాక్టీస్ కావాలంటే మన తర్వాత మనము ఈ యొక్క మెయిన్స్కి మీరు సెలెక్ట్ అయ్యాక చేసుకోవచ్చు, కానీ ఈ పేపర్స్ మనం ఖచ్చితంగా చూసుకుని వెళ్ళాలి. రెండు ఆబ్జెక్టివ్ చదివేటప్పుడే డిస్క్రిప్టివ్కి ఏ విధంగా మిమ్మల్ని మనం ఆల్రెడీ మీకు గ్రూప్ టూలో నేను ర్యాపిడ్ రివిజన్లో చెప్పాను. ఈరోజు ఏపీఎస్టీ మనం మెటీరియల్ కూడా అదే విధంగా ఇచ్చాం. సో ఈరోజు కాకతీయుల కాలంలో మనం చెప్పేటప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రాసేటప్పుడు కాకతీయుల కాలం నాటి ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, నాటి పరిస్థితులు ఈ రోజు ఉన్న ప్రస్తుత పరిస్థితులకి ఏ విధంగా ఉపయోగకరంగా ఉన్నాయి అని అడిగారు అనుకోండి, కంపారిజన్ అవసరం. ఇక్కడ పోలికలు కానివ్వండి, భేదాలు కానివ్వండి, నాటి నాటితో కొన్ని పోలికలు కానివ్వండి, లేదా ఆ యొక్క పీరియడ్ని ఇంకొక దానితో పోలి పోలికలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనము కంటెంట్ పైన పట్టు సాధిస్తే మాత్రమే రాయగలం. సో అందుకే ఆబ్జెక్టివ్లో ఫిల్మ్ చదివేటప్పుడే దానిపైన పూర్తి స్థాయి మనము విశ్లేషణాత్మకంగా పూర్తి స్థాయి నాలెడ్జ్ని మనం సంపాదించుకుంటే డిస్క్రిప్షన్లో వాడు ఏం క్వశ్చన్ ఇస్తే ఇవ్వనండి, కొన్ని సెలెక్టెడ్ క్వశ్చన్స్ మనం చేసుకుని వెళ్ళడం కష్టం కష్టం. ఎందుకంటే ఒక్కోసారి పేపర్లో ఇంపార్టెంట్ కానీ ఏవైనా అవ్వచ్చు. అలాంటప్పుడు మనకి మనం ఏదైతే ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో ఆబ్జెక్టివ్లో బాగా చదువుతామో అక్కడే ప్రతి క్వశ్చన్ని కూడా డిస్క్రిప్టివ్ ఓరియంటేషన్లో మన మైండ్లో పెట్టుకుంటే వాడు పేపర్ సెట్టింగ్ చేసేవాడు ఎలా ఇచ్చినా సరే మనం చేయొచ్చు. సో ఆ విధంగా మనం ముందుకెళ్దాం. మరి ఇక్కడికి వచ్చేసరికి చూడండి, తెలుగు ఇంగ్లీష్ ఇంగ్లీష్ పేపర్స్ ఉన్నాయండి, క్వాలిఫైయింగ్ పేపర్స్ అందరూ అయిపోతారు. ఇది అది ఇక్కడ కూడా ఒక మార్పు ఏంటంటే నూట యాభై మార్కులకి డెబ్బై ఐదు తెలుగు, డెబ్బై ఐదు ఇంగ్లీష్ పెడతామని. ఎందుకంటే తెలుగు పాస్ అయిన వాళ్ళు ఇంగ్లీష్, ఇంగ్లీష్ పాస్ అయిన వాళ్ళు తెలుగు, మీడియం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇలా ఇచ్చారనుకోండి, క్వాలిఫైయింగే కదా. అప్పుడేమవుతుంది, నువ్వు తెలుగు డెబ్బై ఐదులో నువ్వు ఈజీగా అరవై మార్కులు స్కోర్ చేసుకుంటావు, ఎక్కడొక పదిహేను మార్కులు స్కోర్ చేసుకున్నా నీకు చాలు. సో ఈజీగా క్వాలిఫై అయిపోతావు. అంటే మమ్మల్ని మనల్ని తెలుగు ఇంగ్లీష్ మీద ఇబ్బంది పెట్టకూడదు అనే ఉద్దేశంతో అందరూ క్వాలిఫై అయిపోవాలి, మెయిన్స్ రాయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ పేపర్ని మనకి ఇలా చేస్తున్నారు. ఓకేనండి. మరి అదేవిధంగా మెయిన్స్ ఓరియంటేషన్లో చూడండి సార్, పాతదానికి కొత్తదానికి ఏంటి సార్ డిఫరెంట్ అంటే, ఓల్డ్ ప్యాటర్న్లో జనరల్ ఎస్సే నూట యాభై మార్కులకు ఉంటుందండి. జనరల్ ఎస్సే దీనికి కూడా టాపిక్స్ ఇచ్చాడు. ఆ టాపిక్స్ ఆ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ ఓరియంటేషన్లో చూడండి, ఇక్కడ current affairs, socio politics, socio economics, socio environment, cultural and historical aspects, issues related to civic awareness, reflective topics, ఈ విధంగా మనకి ఈ కంటెంట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ముందుగానే వాళ్ళు కంటెంట్ ఇచ్చేశారు. అయితే ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఇంటర్నేషనల్ ఇష్యూ ఉండేది, నేషనల్ ఇష్యూ ఉండేది, స్టేట్ ఇష్యూ ఉండేది. అప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విద్యార్థులకి ఒక క్వశ్చను ఉండేది. సివిల్స్ వాళ్ళు అది రా రాసే రాయడానికి కొంచెం ఇబ్బంది పడేవారు. ఇప్పుడు అలా ఏం లేదు. సో మనకి ఏంటంటే రిఫ్లెక్ట్ రిఫ్లెక్టివ్ రిఫ్లెక్టివ్ టాపిక్ ఏదైతే ఉందో దాని నుంచి ఒక క్వశ్చన్ ఇస్తున్నాడు. అలాగే ఈ కరెంట్ అఫైర్స్, సోషియో పాలిటీ అంటే మనం ఏదైతే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో పాలిటీ, ఎకానమీ, హిస్టరీ, ఓకే, అదేవిధంగా హిస్టారికల్గా మనం చూస్తే ఎన్విరాన్మెంట్, వీటిపైన సైన్స్ అండ్ టెక్నాలజీ పైన పట్టు సంపాదిస్తామో ఇక్కడ ఎస్సేని ఈజీగా రాయొచ్చు. ప్రతి ఎస్సే కూడా రిలేటెడ్ టు ఈ యొక్క మన ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి సంబంధించిన ఏదైతే ఉందో దాని ఆధారంగానే ఉంది. సో అందువలన మనం ఈజీగా ఇక్కడ మనము ఇది ఆన్సర్ ఈజీగా చేయొచ్చు. అయితే ఒకటి ఎప్పటి నుంచే మనం దాని ప్రిపరేషన్ మనం చేసుకుని వెళ్ళాలి. మరి అదేవిధంగా చూస్తే చూడండి, ఓల్డ్ అండ్ న్యూలోకి వచ్చేసరికి ఒకటే సార్. ఓల్డ్ పేపర్లో history, geography, Indian history, A P history, geography నూట యాభై మార్కులు అండి. Okay, economy development India and A P నూట యాభై మార్కులు అండి. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్ నూట యాభై మార్కులు అండి. ఓకేనా. అదేవిధంగా పాలిటీ, గవర్నెన్స్, లా, ఎథిక్స్ నూట యాభై మార్కులు అండి. దీనిని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఐదు పేపర్లు నాలుగు పేపర్లు కుదించి నాలుగు పేపర్లో ఒకటి జనరల్ ఎస్సే, అలాగే పాలిటీ, గవర్నెన్స్, ఎకానమీ, ఎథిక్స్ వీటిని అన్నిటినీ కూడా డిస్క్రిప్టివ్ రెండు పేపర్లు అండి. రెండు పేపర్లు డిస్క్రిప్టివ్. ఆబ్జెక్టివ్ వెర్షన్లో A P economy, A P geography, A P history నూట యాభై మార్కులు ఆబ్జెక్టివ్ వెర్షన్లో ఇస్తున్నారండి. ఇంకా science and technology, international relations, security, okay, వీటన్నిటిని కూడా ఒక పేపర్లో నూట యాభై మార్కులు ఆబ్జెక్టివ్ ఇస్తున్నారండి. ఇలా ఇస్తే ఖచ్చితంగా గ్రూప్ టూకి గత చదివిన విద్యార్థులందరూ కూడా సక్సెస్ అవుతారు. అందువలన ఎప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మన డిస్క్రిప్షన్లో APP LINK ఉంది, నేను ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తాను. డైలీ దాని మీద సాధన చేద్దాం. మరి ఇప్పుడు ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో అలాగే మెయిన్స్ ఓరియంటేషన్లో కూడా క్లాసులు ప్రారంభమయ్యాయి. ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకుని ముందుకు వెళ్ళండి. Thank you. Me R S Reddy sir.